ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఇవి? యా ఊరు మనది? గూడూరు, పూడూరు, గద్వాల పూడూరా? గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, పూడూరు. ఎంత రేటు ఇవి?
1,30,000 చెప్పినాం.
1,30,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు?
1.18.
1.18 అడుగుతున్నారు. నువ్వెంత అన్నావు?
1.25 అయితే ఇస్తాను.
1.25 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. గ్యారంటీ పని?
గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పూడూరు శ్రీనివాసును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్
970 51 66 563.
970 51 66 563. ఫ్రెండ్స్, మరి 1,18,000 అడిగిండ్రట. ఫైనల్గా 1,25,000 అయితే ఇస్తారట వీళ్ళు. ఎవరికైనా నచ్చితే పూడూరు, గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.